అనంగనంగా అనంగా ఒక ఊరుందట. ఆ ఊర్లో కిరణ్ అనే ఒక అబ్బాయి ఉన్నాడు. వాడేమో చాలా తెలివైనవాడు. చదువులో కానీ ఆటపాటల్లో కానీ చాలా చురుగ్గా ఉండేటోడు అనమాట. ఈసారి కిరణ్ బర్త్డే రోజు వాళ్ళమ్మ వాడికి ఒక కథల పుస్తకం బహుమతిగా ఇచ్చింది. ఆ కథల పుస్తకం చాలా బాగుంది. అందులో వింత వింత కథలు, భలే పసందైన కథలు అనేకం ఉన్నాయన్నమాట. ఆ కథల పుస్తకంలో ఉన్న కథలు చదువుతుంటే కిరణ్కు ఒక్కొక్క కథ చదివినా కొద్దీ ఇంకా చదవాలనిపిస్తుంది కిరణ్కు. అంత బాగున్నాయి మరి కథలు. కథలంటేనే బాగుంటాయి కదా. అట్లా కథల పుస్తకంలోంచి కథలు చదువుతూ చదువుతూ అట్లనే నిద్రపోయిండు కిరణ్. అతనుకు మధ్యరాత్రి మెలకు వచ్చింది. అప్పుడు వెన్నెల సరిగ్గా కిటికీలోంచి కిరణ్ ముఖం మీద పడుతుంది. తదేకంగా చంద్రుణ్ణే చూస్తున్నాడు. అట్లా చూస్తూ చూస్తూ ఉంటే అతనికి ఆ ఒక వింత వెలుగొచ్చేసింది ఆయన ముఖంలోకి. అట్లా చంద్రుణ్ణి చూస్తూ తాను చదివిన కథల పుస్తకంలో ఉన్న కథలనన్నిట్లను గుర్తు తెచ్చుకుంటూ ఉన్నాడు కిరణ్. అయితే వాడి ఆలోచనలన్నీ ఒక కథ దగ్గర ఆగిపోయినాయి. ఆ కథలో ఒక మాంత్రికుడి దగ్గర మంత్రదండం ఉంటుంది. ఆ మంత్రదండాన్ని నేల మీద ఇట్లా చుట్ట చుట్టంగానే ఏవి కావాలంటే అవి దొరుకుతాయన్నమాట. ఏది కోరుకున్నా ఇస్తుంటుంది ఆ మంత్రదండం. ఏనుగులు, గుర్రాలు, సైన్యము ఏది కావాలన్నా ఇస్తుంది. అదొక్కటేగా తినడానికి తిండి, పానీయాలు, రకరకాల బట్టలు ఏవి అడిగినా ఆ మంత్రదండం ఇస్తుంటుంది అనమాట. ఆ కథలో సన్నివేశం గుర్తు రాగానే కిరణ్కు చాలా ఆశ్చర్యమేసింది. అసలు అవన్నీ ఎట్లొస్తాయి? ఆ మంత్రదండం ఇట్లా తిప్పగానే ఎక్కడి నుంచి వస్తాయి? ఏ వస్తువైనా తయారు చేస్తే కదా వచ్చేది, మరి ఎవ్వరు తయారు చేయకుండా ఎక్కడి నుంచి వస్తాయి అని పెద్ద ఆలోచనలు, డౌట్లు వచ్చినాయి ఆ చిన్నారి కిరణ్కి. ఇంకేం చేస్తాడు పాపం, ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ అట్లనే మగతగా నిద్ర నిద్రలోకి జారిపోయాడు. క్షణాల్లో గాఢ నిద్ర పట్టేసింది అతడికి. హఠాత్తుగా తనని ఎవరో తట్టి పిలుస్తున్నట్టు లేపుతున్నట్టు అనిపించింది. లేచి చూస్తే మంచ పక్కన ఎవరో తెల్లటి వస్త్రాలు ధరించి అటు ఇటు తిరుక్కుంటా కిరణ్ వైపే చూస్తున్నారు. వాళ్ళ పక్కనే బంగారు వర్ణంతో మెరిసిపోతున్నటువంటి ఒక పుష్పక విమానం కూడా ఉంది. ఆ పుష్పక విమానం ఎట్లుందంటే కిరణ్ తన కథల పుస్తకంలో చదువుకున్న ఒక కథలోని పుష్పక విమానంలాగే ఉంది. దానికి రెక్కలు కూడా ఉన్నాయి. ఇంకేముంది, ఆ పుష్పక విమానం చూడంగానే కిరణ్ మత్తు మొత్తం వదిలిపోయింది. తెల్లని వస్త్రాలతో తన మంచం దగ్గర అటు ఇటు తిరుగుతున్న వాళ్ళని చూసి ఎవరండి మీరు అని ఆశ్చర్యంతో చిన్నగా అడిగిండనమాట కిరణ్. అప్పుడు వాళ్ళు ఒక చిన్న చిరునవ్వు నవ్వి, మేము దేవలోకం నుండి వచ్చాము, మమ్మల్ని దేవేంద్రుడు పంపించాడు, నీ మనసులో రేగిన అనుమానాలన్నీ పోగొట్టడానికే మేము వచ్చాము అన్నారు.
మన బుజ్జి కిరణు చాలా ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోయి, ఏంటి దేవేంద్రుడు మిమ్మల్ని నా కోసం పంపించాడా? నేను ఇక్కడ ఉన్నానని ఆయనకి ఎట్లా తెలుసు అని చాలా ఆశ్చర్యంగా అడిగాడు. దేవదూతలు ఏం మాట్లాడకుండా అవును పద పెడదాం అంటూ దేవదూతలు ముందే పోయి విమానం ఎక్కి కూర్చున్నాడు. ఇంకా కిరణ్ కూడా వాళ్లతో పాటు వాళ్ళ వెనక వెళ్ళి ఆ పుష్పక విమానం ఎక్కి కూర్చున్నాడు. ఆ విమానం చాలా అందంగా ఉంది. మొత్తం బంగారంతో చేసింది. దాని మీదనేమో రకరకాల తీగలు పువ్వులు చెక్కి ఉన్నాయి. ఆ మధ్య మధ్యలో పువ్వుల మధ్యలో రత్నాలు పగడాలు అన్నీ పెట్టున్నాయి. అది మెరుస్తూ ఉంది. దాన్ని చూడంగానే కిరణ్కి ఎంతో ఆనందం అనిపించాడు. అయితే కిరణ్ దాంట్లో వెళ్ళి కూర్చోగానే విమానం నెమ్మదిగా పైకి కదిలింది. అలా పైకి లేస్తూ లేస్తూ ఎగురుతూ ఎగురుతూ అట్లా ముందుకెళ్ళిపోయింది. విమానం పైకి ఎగరగానే పైన పైకప్పు ఎక్కడ తగులుతుందో అని తలకాయ ఉంచుకున్నాడు మన కిరణ్ పాపం. కానీ ఆ పుష్పక విమానానికి ఏది అడ్డు తగలలేదు. ఏ అడ్డు లేకుండా అది అట్లా ఎగురుకుంటూ ఎగురుకుంటూ పోతుంది. ముందు మెల్లగా పైకి ఎగిరిన విమానం తర్వాత వేగంగా ప్రయాణం చేయడం మొదలుపెట్టింది. కిరణ్ ఆశ్చర్యంగా కిందికి చూస్తున్నాడు. కింద తన ఊరు, ఊరితో పాటు పక్క ఊరు, ఆ పక్క ఊరు అవన్నీ కూడా కనపడుతున్నాయి. ఇళ్ళు, మేడలు, సరస్సులు, కొండలు, విశాలమైన పొలాలు అన్నీ కూడా చిన్న చిన్న బొమ్మల్లాగా, పేపర్ మీద గీసిన బొమ్మల్లాగా కనపడుతున్నాయి. అట్లా చిన్నగా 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 అయిపోయి అన్నీ మాయమైపోయిన తర్వాత ఇంకెక్కడ చూసినా ఉట్టి శూన్యమే కనపడుతుంది. కానీ ఆశ్చర్యం, కిరణ్ భయపడలేదు, భయం కూడా అనిపించలేదు అప్పుడు. అందుకని ఆయన ఏమన్నాడు, మనం ఎక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు అని ఆ దేవదూతలను అడిగాడు. నీకే తెలుస్తుందిలే, తినబోతు రుచులెందుకు అని నవ్వినరా దేవదూతలు. విమానం అట్లా ప్రయాణిస్తూనే ఉంది. అట్లా చాలాసేపు ప్రయాణించి ప్రయాణించిన తర్వాత నక్షత్ర మండలం వచ్చింది. ఆ నక్షత్ర మండలం అంతా దాటి దాటి ఇంకా దూరం వెళ్ళింది. ఇంకా దూరంగా వెళ్ళిన తర్వాత ఒక పెద్ద బ్రహ్మాండమైన భవనం కనిపించింది కిరణ్కి. ఆ భవనం చాలా పెద్దగా విశాలంగా ఉంది. దానికి కూడా బంగారు రంగుతోనే మెరిసిపోతుంది. ముత్యాలు, పగడాలు, రత్నాలు, కెంపులు, పచ్చలు అన్నీ ఆ భవనానికి పొదగబడినాయి. వాళ్ళు ఎక్కిన ఆ విమానము అట్లా ప్రయాణం చేస్తూ ప్రయాణం చేస్తూ మెల్లగా ఆ భవనంలోకి ప్రవేశించింది. భవనంలో కూడా అట్లాగే కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక విశాలమైన ఆవరణలో ఆగిందన్నమాట. ముందుగా దేవదూతలు విమానం దిగారు. ఆ తర్వాత వాళ్ళ వెనుకనే కిరణ్ కూడా ఆ విమానాన్ని దిగాడు. ఆ భవనం విశాలంగానే కాదు, చాలా ఎత్తుగా కూడా ఉంది. దాని గోడలు బంగారంతో చేసినట్లు వింత వింత కాంతితో మెరుస్తున్నాయి. పెద్ద పెద్ద పూలు, లతలు చెక్కబడిన సింహద్వారాలు కనపడుతున్నాయి. అవన్నీ చూసుకుంటూ ఆశ్చర్యపోయి నిలబడ్డాడు కిరణ్.
కిరణ్ ఉద్దేశించి ఆ దేవదూతలు రా వెళదాం అని అన్నారు. వాళ్ళని అనుసరించి పోయిండు. అప్పుడు చూస్తే కిరణ్కు చాలా ఆశ్చర్యమేసింది. అతను మనసులో ఏదనుకుంటే అది వాళ్ళకు తెలిసిపోతూనే ఉంది దేవదూతలకు. కిరణ్ దేవదూతలతో ఏం మాట్లాడలేదు, కానీ మనసులో అనుకున్నాడు, నేను మాంత్రికుడి గురించి కదా ఆలోచిస్తున్నాను, ఇక్కడికి ఎలా వచ్చాను ఏంటి అని అనుకుంటుండు. అప్పుడు ఒక దేవదూత అడిగింది, మాంత్రికుడు మంత్రదండం తిప్పితే ఏనుగులు, గుర్రాలు, పళ్ళు, పానీయాలు, కోరిన ప్రతి వస్తువు ఎలా వస్తుంది కదా అని నీ అనుమానం, అవునా అన్నది. కిరణ్ చాలా ఆశ్చర్యపోయిండు. అవును అన్నట్లు తలకాయ మాత్రం ఊపిండిగా ఆశ్చర్యంతో కిరణ్. ఇటురా, నీ అనుమానాలన్నీ తీరిపోతాయి అనుకుంటూ ఒక పెద్ద సింహద్వారం ఉన్నటువంటి విశాలమైన ఆవరణలోకి తీసుకొని పోయినరు అక్కడ ఆ దేవదూతలు. అక్కడ వీళ్ళలాంటి అనేక మంది దేవదూతలు తెల్లని వస్త్రాలు కట్టుకొని హడావుడిగా ఏవేవో పనులు చేస్తూ ఉండరు. ఎన్ని వందల మంది చేస్తున్నా కూడా అక్కడ అంటే రకరకాల పనులు చేస్తున్నారు, ఒకే రకమైన పని కాదు. బోలెడు మంది పని చేస్తున్నా కూడా ఒక్క శబ్దం కానీ చప్పుడు కానీ ఏం లేదు. సైలెంట్గా వాళ్ళ పనులు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. దేవదూతలు ఇద్దరూ కిరణ్ ఒక విభాగంలోకి తీసుకుపోయినరు. అక్కడ దృశ్యం చూసిన కిరణ్కి ఆశ్చర్యంతో మాటనే రాలేగా. అక్కడ అక్కడ ఎన్నో రకాలైన బంగారాభరణాలు గుట్టలు గుట్టలుగా పడి ఉన్నాయి. రత్నాలు, వజ్రాలు, ముత్యాలు, కెంపులు, వైఢూర్యాలు రాసులు రాసులుగా పోసున్నాయి. వెండి బంగారాలతో తయారు చేయబడినటువంటి వస్తువులు, అన్ని రకాల పాత్రలు రకరకాల ఆకారాలలో గాజు బీరువాలలో అమర్చి చూడటానికి వింతగా అనిపించింది కిరణ్కిగా. అవన్నీ చూస్తుంటే కిరణ్కి మూర్చొచ్చినంత పనైందిగా. అంతేకాదు, ఇంకా కొంతమంది దేవదూతలు కొన్ని నగలు, పాత్రలు, రత్నాలు, వజ్రాలు, ముత్యాలు అన్నిటిని వేరువేరుగా తీసి చిన్న చిన్న సంచులల్లో నింపుతున్నారు. అవిటిని అట్లా చిన్న చిన్న సంచులలో ఎందుకు నింపుతున్నారో అనుకున్నాడు కిరణ్ మనసులో. అంతే, ఇక ఒక దేవదూత సమాధానం చెప్పడం మొదలుపెట్టిండు. భూలోకంలో అల్లావుద్దీన్ అనే ఒక పేద యువకుడున్నాడు. అతనికి దైవవశాన ఒక అద్భుతమైన దీపం దొరికింది. ఆ దీపాన్ని రుద్దితే ఒక భూతం ప్రత్యక్షమై అతడేమి కోరితే అది వెంటనే తెచ్చిస్తుంది. అల్లావుద్దీన్ ఆ రా దేశ రాజకుమార్తెను ప్రేమించాడు. ఆమెను వివాహం చేసుకోవాలనే తలంపుతో ఉన్నాడు. రాజుగారిని మంచి చేసుకోవడానికి దీపం భూతం సహాయంతోనే ఆయనకు విలువైన ఆభరణాలు, రత్నాలు, ముత్యాలు, వజ్రాలు కానుకగా ఇవ్వబోతున్నాడు. అల్లావుద్దీన్ మరి కాసేపట్లో అతను దీపాన్ని రుద్ది భూతాన్ని రప్పించి ఈ వస్తువులన్నీ కోరబోతున్నాడు. అతను కోరిన మరుక్షణంలో మా దేవదూతలు అదృశ్య రూపంలో ఉండి ఈ కానుకలన్నీ ఆ భూతం చేతిలో పెడతారన్నమాట వివరించి చెప్పాడు దేవదూత.
ఆశ్చర్యంతో విస్మయంతో నోట్ల మాట రాలేదు కిరణ్కి. అయితే మా లోకంలో ఎవ్వరు ఎక్కడ ఎటువంటి మంత్రశక్తి ఉపయోగించినా మీరేనా వారికి వాళ్ళు కోరుకునేవన్నీ సమకూర్చేది అని అడిగిండిగా. అవును అని సమాధానం చెప్పి దేవదూతలు కిరణ్ని ఇంకొక విభాగంలోకి తీసుకుపోయినరు. అది ఇంకొక పెద్ద విశాలమైన గది అన్నమాట. ఆ గది పెద్ద వంటశాల లాగుంది. అనేక మంది దేవదూతలు వివిధ రకాలైన ఆహార పదార్థాలు, తినుబండారాలు తయారు చేసి గుట్టలు గుట్టలుగా వస్తున్నారు. గారెలు, బూరెలు, నోరూరించే లడ్డూలు, హల్వాలు, రుచికరమైనటువంటి పాయసాలు, తీయటి పానీయాలు మొదలైన రకరకాల భోజన పదార్థాలన్నీ పెద్ద పెద్ద పాత్రలలో నింపి రెడీగా ఉన్నాయన్నమాట. మళ్ళీ ఆశ్చర్యపోయిన కిరణ్ ఈ ఆహార పదార్థాలన్నీ ఎవరి కోసం అని అడిగిండు. అప్పుడు ఇంకో దేవదూత చెప్తుంది, పాండవులు అరణ్యవాసంలో ఉన్నారు. వారు ఆకలి దప్పులతో అలమటించకుండా సూర్యభగవానుడు ధర్మరాజుకు ఓ అక్షయ పాత్రనిచ్చాడు. ఆ పాత్ర సహాయంతో ద్రౌపది తన భర్తలకు మునులకు రోజు సంతర్పణ చేస్తుంది. ఆవిడ కోరిన పదార్థాలన్నీ మా దేవదూతలు అదృశ్యంగా ఉండి ఆ అక్షయ పాత్రలో వేస్తారన్నమాట. వాటితో ఆమె సంతర్పణ చేస్తుంది. ఈ పదార్థాలన్నీ అందుకోసమే వివరించి చెప్పారు దేవదూతలు. ఆశ్చర్యంగా విన్నాడు కిరణ్. అతన్ని ఆ దేవదూతలు ఇంకొక పెద్ద హాల్ లాంటి ప్లేస్లోకి తీసుకెళ్ళిపోయినారు. అక్కడ ఆ దేవదూతలు మానవాకారంలో ఉన్న అనేక బొమ్మలు తయారు చేస్తున్నారు. పరీక్షగా ఆ బొమ్మలను చూసిండు కిరణ్. చూస్తే అవన్నీ ఆయుధాలు ధరించినటువంటి సైనికుల బొమ్మలు. మధ్య మధ్యలోనేమో కొన్ని బొమ్మలు మరీ ఉన్నతాసనాల మీద ఉన్నాయి. వాళ్ళందరు సేనాధిపతులు అనుకొని ఊహించుకున్నాడు కిరణ్. అప్పుడు దేవదూత చెప్తుంది, వీళ్ళంతా ప్రస్తుతం ప్రాణం లేని సైనికులు. మగధరాజు ప్రతాపసింహుడికి ఒక మునీశ్వరుడు ఒక కమండలం బహూకరించాడు. ఆ కమండలం నేలపై బోర్లిస్తే దానిలో నుండి అంతులేని సైన్యం పుట్టుకొస్తుంది. ప్రతాపసింహుడు త్వరలో బల్లాన రాజ్యం మీదికి దండెత్తబోతున్నాడు. యుద్ధానికి కావలసిన అదనపు సైన్యం కోసం అతను కమండలం మీద ఆధారపడి ఉన్నాడు. త్వరలో అతను కమండలం బోర్లించబోతున్నాడు. అందుకోసమే ఈ సైన్య సమీకరణ. ఆయన కమండలం బోర్లించగానే ఈ బొమ్మలన్నింటికీ ప్రాణం పోసి భూలోకానికి పంపిస్తామన్నమాట వివరించారు దేవదూత. కిరణ్ ఆశ్చర్యానికి అంతులేదుగా. అతని అనుమానాలన్నీ ఒక్కొక్కటొక్కొక్కటి తీరిపోతున్నాయి. పద, మరొక విభాగంలోకి వెడదాం అన్నారు దేవదూతలు.
అక్కడి నుండి కదిలిండు కిరణ్. అనుకోకుండా అక్కడున్న ఒక బంగారు పాత్ర కిరణ్ చేతికి తగిలి కిందపడి చప్పుడు చేసింది. కిరణ్ చెయ్యి టేబుల్ మీద ఉన్న గ్లాస్కు తగిలి అది కింద పడి చప్పుడైందనమాట. చటుక్కున మెలకు వచ్చింది కిరణ్కి. కళ్ళు తెరిచి చుట్టూ చూసి ఆశ్చర్యపోయాడు కిరణ్. తను తన ఇంట్లోనే ఉన్నాడు, మంచం మీదే పడుకున్నాడు. అయితే ఇప్పటి వరకు తనకు వచ్చింది కళ అనుకున్నాడు. ఏదైతే ఏమైందిలే కానీ తను కథల పుస్తకంలో చదివినప్పుడు వచ్చిన సందేహాలన్నీ తీరిపోయినాయి కదా అనుకున్నాడు. అయ్యో, అప్పుడే తెల్లవారబోతుంది, ఎంత మంచి కళ ఉందది అని ఆ వింతైన కళ నెమరు వేసుకుంటూ నెమరు వేసుకుంటూ ఆ మంచం దిగి మళ్ళీ రోజువారీ కార్యక్రమాల్లో నిమగ్నమైపోయిండు కిరణ్. అంటే లేవగానే మొహం కడుక్కోవడం, స్నానం చేయడం, తయారవ్వడం, స్కూల్కి వెళ్ళడం, చదువుకోవడం ఇలాంటివన్నమాట. ఆ విధంగా పుస్తకాలు చదివి ఒక అందమైన కలగన్నాడు కిరణ్. కథల పుస్తకాలు చదవడం వల్ల అందమైన ఊహల్లో ఎగిరిపోవచ్చు, మన మనసులో ఆనందాన్ని నింపుకోవచ్చు. కథను లైక్ చేయండి, కమెంట్ చేయండి. అందువల్ల ఇంకా కొంతమంది కథాప్రియులకు ఈ కథ చేరే అవకాశం ఉంటుంది.